హాయ్ అండి. ఏందబ్బా ఏం పైనాపిల్ పట్టుకొని చూపిస్తూ ఉంది అనుకుంటున్నారా? ఈరోజైతే పైనాపిల్ హల్వా కేసరి అనేది చేసుకుంటామండి. పైనాపిల్ కేసరి ఫుల్గా మాగిపోయింది పైనాపిల్, మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే నెయ్యి కూడా ఫ్రెష్గా నెయ్యి కాగబెట్టాను ఇప్పుడేను. ఇప్పుడు మనం హల్వా అనేది రెడీ చేసుకుంటామండి. మనమైతే ఫస్ట్ పైనాపిల్ అనేది కట్ చేసుకుంటామండి. పీల్ అంతా తీసేసుకుందాము. దీంట్లో అతి పెద్ద ప్రాసెస్ తోలు తీయడమేనండి. దీన్ని స్టార్ట్ చేద్దాం. చూడండి, పీల్స్ అయితే తీసేసాను. తీసేసి ఇప్పుడు సన్న సన్న ముక్కలుగా కట్ చేస్తాం. హాయ్ అండి, పైనాపిల్ కేసరికి పైనాపిల్ మనం నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకునేసాము. అలాగే ఇప్పుడు డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ అండి. డ్రై నట్స్ అంతా మొత్తం ఇప్పుడు నెయ్యిలో వేయించుకునేద్దాం. చూడండి, ఒక గంట వరకు అయితే నెయ్యి వేసాను. ఫస్ట్ జీడిపప్పు, బాదం పప్పు వేసుకుంటామండి. ఇవి కొద్దిగా నిదానంగా ఏగుతాయి కాబట్టి. ఇప్పుడు దీంట్లో గుమ్మడి పప్పు, పుచ్చపప్పు అవి కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు ద్రాక్ష కూడా వేసేసాను. ఇవంతా అండి కిస్మిస్ పైనాపిల్ కేసరిలో ఇన్ని వెయ్యాలా అని మీకు డౌట్ వస్తుంది. మనం తినేది ఎప్పుడో ఒకసారి కదండి. ఆ ఒకసారి తినేటప్పుడు మనం నీట్గా టేస్టీగా నోటికి ఇంపుగా చేసుకుందామండి. దానికనే నేనైతే మనం ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి అన్నీ అనేది వేస్తున్నాను. చూడండి, మనకు అన్నీ ఏగిపోయేసాయి. ఇవంతా మనం బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, అదే బాండట్లోకి ఒక్క గ్లాస్ అండి, పెద్ద గ్లాస్తో ఒక్క గ్లాసు రవ్వ, ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు, ఏదైనా ఒకటే అండి. దాంతో ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఒక్క గ్లాస్కి మనము నాలుగు గ్లాసులు నీళ్ళు అనేది తీసుకోవాలండి. ఈ రవ్వ ఏగేటప్పుడు మనం పక్క పొయ్యి మీద నీళ్ళు అనేది రెడీ చేసుకుందాం. చూడండి, నాలుగు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో ముక్కాలు గ్లాసు నెయ్యి అనేది వేసుకుంటా ఉన్నానండి. మనకు కరెక్ట్ సమానంగా పక్కా కొలతలతో అంటే ఖచ్చితంగా ముక్కాలు గ్లాస్ పడుతుందండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ రవ్వను ఫస్ట్ అనేది వేయించుకుందాం. తర్వాత మనం చూసుకుంటా వేసుకుందామండి. మనకు అంత కావాలా వద్దా అని చూసుకుంటూ వేసుకోండి. ఒకేసారి మాత్రం పోసేసేయొద్దండి. చూడండి, వాటర్ బబుల్స్ వస్తున్నాయి కదా. ఈ పైనాపిల్ ముక్కలు అనేది ఈ హాట్ వాటర్లో అనేది వేసేసుకుందామండి. కొద్దిగా ముక్కలు అనేది మెత్తబడాలి, అప్పుడే మనకు తినేటప్పుడు బాగుంటుంది. లేకపోతే కచ్చక్ కచ్చక్ అంటూ ఉంటుందండి. ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి ఒకటిన్నర గ్లాస్ చక్కెర పడుతుందండి. ఫస్ట్ అర గ్లాస్ అయితే నేను ఈ పైనాపిల్ ముక్కలు వేస్తున్నాను, ఎందుకంటే చప్పగా లేకుండా స్వీట్నెస్గా ఉంటాయి ముక్కలు. చూడండి, మనకు పైనాపిల్ ముక్కలు అయితే బాగా ఉడికిపోయాయి, నీళ్ళు కానీ తెల్లిపోతున్నాయి. సిమ్ చేసేసుకుంటాము. అలాగే ఈ పక్కన రవ్వ కూడా మనకు కరెక్ట్గా ఏగిపోయిందండి. ఇప్పుడు ఈ వాటర్ అనేది చిన్నగా దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
చూడండి, నేను మొత్తం వాటర్ అయితే మొత్తం పోసేసాను. మనకి ఇప్పుడైతే ఇలా లూజ్గా ఉంది కదండి, ఇది కరెక్ట్ కొలతండి. ఒక గ్లాసుకి నాలుగు గ్లాసులు అనేది ఇది మనకు ఉడికేటప్పటికి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఉడికేటప్పుడే కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోండి. అలాగే కొద్దిగా అయితే ఫుడ్ కలర్ అనేది జస్ట్ కొద్దిగా అయితే ఫుడ్ కలర్ అనేది వేసుకోండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే ఒమిట్ చేసేసేయండి. Two or three drops pineapple essence వేసుకోండి. ఎక్కువైతే బాగుండదు, కొద్దిగా టూ నుంచి త్రీ డ్రాప్ డ్రాప్స్ సరిపోతుందండి. చూడండి, మనకి ఈ స్టేజ్కి వచ్చినప్పుడు మనం తీసి పెట్టుకున్న ఒక గ్లాస్, ఇందాక అర గ్లాస్ వేసాం కదా, ఇప్పుడు కొరం ఒక గ్లాస్ చక్కెర అనేది ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను. కొద్దిగా అనేది పక్కన పెట్టుకోండి. ఎంత జస్ట్ ఒక రెండు మూడు స్పూన్స్ తీసాను, సరిపోకపోతే స్వీట్ చూసుకొని వేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న నెయ్యి కూడా యాడ్ చేసేసుకుందామండి. మొత్తం వేసేసానండి, కొద్దిగా ఉంచాను, చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకుందాం. స్వీట్ అయితే నాకు కొద్దిగా తక్కువే అనిపించింది, మళ్ళీ అది కూడా వేసేస్తున్నాను. అలాగే మనం తీసి పెట్టుకున్న నెయ్యి కూడా వేసేస్తున్నానండి. కేసరి మొత్తం రెడీ అయిపోయేసింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై నట్స్ మొత్తం వేసేసుకునేసి ఒకసారి కలబెట్టేద్దాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మనకు పైనాపిల్ కేసరి అనేది రెడీ అయిపోయేసిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది చూసేందుకు మాకు మోటివేషన్గా ఒక లైక్ అనేది ఖచ్చితంగా ఇచ్చుకుంటుంది. Thank you.